నమస్తే, AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం ఏనుగల్లు గ్రామంలో సోమవారం పోలీసులు కార్డన్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కమిషనర్ అంబర్ కిషోర్ జూ ఆదేశానుసారం ఈస్ట్ జోన్ డీసీపీ రవీందర్ పర్యవేక్షణలో మామునూరు ఏసీపీ తిరుపతి మరియు మామునూరు సబ్ డివిజన్ పోలీసులు పాల్గొని ప్రజలకు సైబర్ క్రైమ్, గంజాయి మరియు తదితర నేరాల గురించి అవగాహన కల్పించారు. ఇందులో భాగంగా ఇరవై వాహనాలను పేపర్లు లేని వాటిని సీజ్ చేశారు. అక్రమంగా మద్యం మరియు పొగాకు ఉత్పత్తులు అమ్ముతున్న వారిపై కేసులు నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో పర్వతగిరి సీఐ రాజగోపాల్, ఎస్ఐ ప్రవీణ్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Thank you sir. మా ఏనుగల్లు గ్రామ ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని మీ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం sir. Thank you sir.
Enugallu గ్రామ ప్రజలకు మరియు ఈరోజు ఈ కార్డన్ అండ్ సర్చ్ కార్యక్రమాన్ని ఏనుగల్లు గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న గీసుగొండ ఇన్స్పెక్టర్, మామునూరు ఇన్స్పెక్టర్ మరియు పర్వతగిరి ఇన్స్పెక్టర్, మా మామునూరు డివిజన్ పోలీసులు, ఎస్ఐలు మరియు గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా మీకు తెలుసు, ఎనగల్ గ్రామం చాలా పెద్ద గ్రామము పర్వతగిరి మండలం లోపల. ఇప్పుడు ఇందాక ఒక మిత్రులు చెప్తా ఉన్నారు, గతంలో ఒక గ్రామ పంచాయతీ ఇది చాలా సుమారు ఆరు వేల మంది ఆరు వేల ఓటర్లు ఉన్నటువంటి గ్రామం ఇది. ఇప్పుడు ఒక్క గ్రామ పంచాయతీ ఉండే, ఇప్పుడు ఐదు గ్రామ పంచాయతీలు అయినాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఒకప్పుడు ముఖ్యంగా ఇందాక మా సిఐ గారు చెప్పినట్టు నేను నాలుగు అంశాలు, ఐదు అంశాలు ముఖ్యంగా. ఒకటి తాగడం, అంటే ఈ మత్తు మందు, మత్తు కలిగించే పదార్థాలు, దానిలో మత్తు పదార్థాలు అంటే వైన్ షాప్కి సంబంధించినవి కావచ్చు, ఈ పొగాకు సంబంధించినటువంటి గుట్కాలు కావచ్చు, గాంజాయి కావచ్చు, ఇంకా వివిధ రకాలైనటువంటి గుడుంబా కావచ్చు. వీటన్నిటినీ నిషేధించాలని చెప్పి వాటన్నిటిని కూడా దూరంగా ఉంటే మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఒక మనిషి ఎదగడానికి, మంచి పేరు రావడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. చెడ్డ పేరు రావాలంటే క్షణాల మీద వస్తుంది. ముఖ్యంగా మేము పోలీసులము, మహిళల పట్ల ఇక్కడున్న యువకులు కానీ వృద్ధులు కానీ ఎవరైనా వృద్ధుల పట్ల, మహిళల పట్ల, పిల్లల పట్ల గౌరవంగా చూడాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులమని చెప్పి చెప్పుకుండా జరుగుతాము.
నేను నాకు ఒకటి చిన్నప్పుడు మా గ్రామంలో చాలామంది మీరంతా గ్రామస్తులే కాబట్టి చెప్తున్నా, గ్రామం నుండి వచ్చిన కాబట్టి. ఒకప్పుడు గ్రామాలలో కరెంటు లేకుండే, తక్కువ ఉండే, ఎవరికో ఒక్కరిద్దరు టీవీలు లేకుండే, ఈ సెల్ ఫోన్లు రాకపోయిండే. మేము చదువుకున్నప్పుడు మా టీచరు చాలా గొప్పవారు. ఆయన పిల్లలకు చదివిపియాలనే కుతూహలం ఉండేది. వీళ్ళను చదివిపించి వీళ్ళు మంచి దారికి తీసుకురావాలి, మంచి ఉద్యోగంలో చూడాలని చెప్పి. అప్పుడు మా గ్రామంలో స్కూల్లో ఈవినింగ్ రోజు అంటే రోజు ఈవినింగ్ శాఖ అని చెప్పి పెట్టి వాళ్ళని అడుగుతుండే. అడిగినప్పుడు ఒకరోజు వాళ్ళకి అందరూ చదివిపించాలని చెప్పి, ఇప్పుడు అటువంటి టీచర్లు మనకు కనబడరు, నేను చెప్తున్నా. అందరు కూర్చున్న తర్వాత చెప్పిండు, ఈ ఉన్న వాళ్ళు పదో తరగతి తొమ్మిదో తరగతి వాళ్ళు ఉన్నారు విద్యార్థులు, బాగా చదువుకోవాలి, ఇంపార్టెంట్ ఇది అని చెప్పి చెప్పి మీ ఊళ్ళో మీకు ఇంట్లో ఎంతమందికి గడియారాలు ఉన్నాయి, అలారం గడియారాలు ఉండేది అప్పుడు, మీకు ఐడియా ఉంటుంది. ఉంటే చాలా ఒక ముగ్గురు నలుగురే చేతులు పట్టిండ్రు. మళ్ళీ తర్వాత పాలిచ్చే బర్రెలు ఎంతమందికి ఉన్నాయని అడిగిండ్రు. ఇంకొక అదే సారు అడిగితే ఇంకొక పది మంది లేవట్టిండ్రు, పది పదిహేను మంది లేవట్టిండ్రు. ఇంకా మళ్ళీ కోడి పుంజులు ఎంతమందికి ఉన్నాయన్నారు, మళ్ళీ లేవట్టిండ్రు. కరెంటు మోటార్ అప్పుడు పొద్దున్నే నాలుగు గంటలకు కరెంటు మోటార్ పెట్టడానికి పోయేవాళ్ళు, మీకు గుర్తుంటుంది. కరెంట్ అప్పుడు వచ్చేది. కరెంటు మోటార్ పెట్టి నీళ్లు నీళ్లు కట్టడానికి పోయేవాళ్ళు ఎంతమంది ఉన్నారు మీ తండ్రులు కరెంటు మోటార్ కాడికి పోయేవాళ్ళంటే అప్పుడు వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది లేవట్టిండ్రు. ఇవి లేకుండా ఇవి లేకుండా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే అప్పుడు ఇరవై మంది లేవట్టిండ్రు. అంటే ఎవ్వి లేకుండా ఉన్న వాళ్లకు మరి ఎట్లా చదువుకోవడం? వీళ్ళకు చదువుకోవడం నుంచి పద్ధతి చెప్పింది ఏంటంటే, కరెంటు పోయే వాళ్ళు పొద్దున్న నాలుగు గంటలకే వాళ్ళ తండ్రి పోతాడు, అప్పుడు ఆయన లేపి వాళ్ళ కొడుకును చదువుకోమని చెప్పి చెప్పాలి. కోడి పుంజు నాలుగు గంటలకే కూస్తుంది, కోడి పుంజు కూసినప్పుడు మీరు లేచి చదువుకోవాలి. ఇంకా అలారం వాచ్ ఉన్నోళ్ళు నాలుగు గంటలకే అలారం పెట్టుకొని చదువుకోవాలి.
మినిమం ఐదు నుంచి.
పాలు పిండడానికి కూడా ఎన్ని గంటలకు లేస్తారు జనరల్గా? ఊళ్ళలో నాలుగు గంటలకు లేస్తారు, లేచి ఉదయం చదువుకోవాలి. అంటే చదువు గురించి ఉదయం కనుక నువ్వు చదువుకుంటే నీ మైండ్లో అది ఉంటుంది, జాగ్రత్తగా ఉంటుంది, అది గుర్తుగా ఉంటుంది అని చెప్పి ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి చెప్పి చదువుకో.